టాలీవుడ్ నటుడు నవీన్ చంద్ర లెవెన్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ సినిమా నచ్చకపోతే టికెట్ డబ్బులు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించాడు. ఈ సినిమా మే చివరన విడుదల కానుంది. టాలీవుడ్ హీరో నవీన్ చంద్ర హీరోగా నటించిన బైలింగ్వల్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ లెవెన్ లోకేష్ అజల్స్ దర్శకత్వం వహించిన లెవెన్ సినిమా సినిమా మే పదవి లెవెన్ సింగిల్ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో యోలా లెవెన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ కార్యక్రమంలో హీరో నవీన్ చంద్ర ఇంట్రెస్టింగ్ విశేషాలు చెప్పుకొచ్చాడు. హీరో నవీన్ చంద్ర మాట్లాడుతూ, అందరికీ నమస్కారం. మనల్ని రక్షించడానికి వీరోచితంగా పోరాడుతున్న మన సైనికులకి బిగ్ సల్యూట్, జై హింద్. ఈ సినిమా విషయానికొస్తే ఇప్పటి వరకు సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుందని చెప్పారు. వాళ్ళ రియాక్షన్స్ చూసినప్పుడు నాకు మరింత కాన్ఫిడెన్స్ వచ్చింది అని అన్నాడు. మే జీవదయ సినిమా పెయిడ్ ప్రీమియర్స్ని ప్లాన్ చేశాం. పెయిడ్ ప్రీమియర్స్ నుంచి చూసి ఆడియన్స్ బయటకు వచ్చినప్పుడు నేను అక్కడే నిల్చుని ఉంటాను. ఒకవేళ మీకు సినిమా నచ్చకపోయి ఉంటే మీ టికెట్ని వెనక్కి అడిగే హక్కు మీకు ఉంది. ఒకవేళ సమయం వృధా అయిందని అనిపించినా ప్రశ్నించే హక్కు కూడా మీకు ఉంటుంది. షాకింగ్ కామెంట్స్ చేశాడు నవీన్ చంద్ర. నేను చేసే కథలు, పాత్రలు బాగుంటాయని ప్రేక్షకులు మొదటి నుంచి ప్రశంసిస్తున్నారు. ఆ గౌరవానికి రిటర్న్గా ఈ సినిమా ఉంటుందని నమ్ముతున్నాను. ఈ సినిమాని నిర్మాతలు ఎంతో ప్యాషన్తో తీశారు. పోస్ట్ ప్రొడక్షన్ కోసం రెడ్ చిల్లీస్ని తీసుకొచ్చారు. అది ఈ సినిమా మీద ఆయనకున్న నమ్మకం. ఆడియన్స్కి గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఉద్దేశంతో ఈ సినిమా కోసం అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు అని నవీన్ చంద్ర తెలిపాడు. మే పదహారున సినిమా రిలీజ్ అవుతుంది. నా కథే నా బలం. ఖచ్చితంగా ఈ సినిమా మీకు నచ్చుతుంది. ఈ సినిమాలో ఉన్న యూనిక్ కాన్సెప్ట్ని ఇప్పటి వరకు మీరు ఏ థ్రిల్లర్లో కూడా చూసి ఉండరు. ఒక ముప్పై మినిట్స్ చాలా ఎమోషన్కి గురి అవుతారు. ఆ ఎమోషన్ ఆడియన్స్కి ఒక మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అని నవీన్ చంద్ర పేర్కొన్నాడు. మా ట్రైలర్ని లాంచ్ చేసిన కమల్ హాసన్ గారికి ధన్యవాదాలు. ఆయన లాంచ్ చేయడంతో ట్రైలర్ చాలా అద్భుతమైన రీచ్తో వెళ్ళింది. ధనుష్ గారు, ఆర్య గారు, సింబు గారు, శ్రీ విష్ణు గారు, సందీప్ కిషన్ గారు, సుహాస్, విశ్వక్సేన్ అందరికీ ధన్యవాదాలు. నేను అడిగినప్పుడల్లా ఈ సినిమా కోసం అన్ని విధాలుగా సుహాస్, విశ్వక్సేన్ అని నవీన్ చంద్ర చెప్పుకొచ్చాడు. నవీన్ చంద్ర లెవెన్ సినిమాపై విశ్వాసం వ్యక్తం చేశాడు. ప్రేక్షకుల అభిప్రాయాలను గౌరవించి అసంతృప్తి ఉంటే టికెట్ డబ్బులు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తిరిగి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపాడు.